జయ శ్రీరామ్. వినయశీలుడు గురువును చూసి, గురువుగారు, ప్రాణాయామ అనే పద్ధతి సాధారణంగా మనం పతంజలి మహర్షి గారు ప్రాణమయ కోశాన్ని జయించడానికి ప్రాణాయామాన్ని అనుసరించాలి అని చెప్పారు. ప్రాణాయామం అంటే శ్వాస తీసుకోవడం, శ్వాస విడిచిపెట్టడం మరియు కుంభకం అంటే రెండు విధాలైన కుంభకం మీరు చెప్పారు. ఒకటి అంతర్కుంభక, రెండు బహిర్కుంభక అని. కుంభకము అని లోపల గాలి నిలపడం వలన ఎటువంటి ప్రమాదము ఉండదా అని అడిగాడు. నాయన, హఠయోగ ప్రదీపికానుసారం స్వాత్మారామ యోగేంద్రుడు ఏం తెలియజేశారంటే ఎనిమిది రకాలైనటువంటి ప్రాణాయామాలు తెలుపుతూ అష్టకుంభకాస్, అష్టకుంభకములు అంటాడు. ఎనిమిది రకాలైనటువంటి ప్రాణాయామాలు. కుంభకము అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం అనేది మనం ఇక్కడ బాగా గ్రహించాలి. ఆయన ఏం చెప్తున్నాడు? ప్రాణాయామ సాధనలో కుంభకము అనేది అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఎలాగా అంటే మనం అందరం కూడా శ్వాస తీసుకుంటున్నాం, విడిచిపెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా పుట్టిన బిడ్డ మొదలుకొని వయోవృద్ధుల వరకు ఈ శ్వాసక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. ఉచ్ఛ్వాసము, నిశ్వాసము. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో తీసుకునే విధానము కొందరిలో మార్పు ఉంటుంది. అంటే కొందరు పని ఒత్తిడి వలన, లేకుంటే అనేక విధాలైన ఆందోళనలు మనసులో కల్పించుకోవడం వలన, భయంతో పెరిగిపో భయం ఎక్కువగా ఆవహించడం వలన సరైనటువంటి శ్వాస తీసుకోలేరు. ఎవ్వరు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి మానవులు ఈ విషయాన్ని సంపూర్ణంగా గ్రహించలేకపోతున్నారు. శ్వాస మనం ఖచ్చితంగా తగినంత తీసుకోకపోతే మా మనసు కానీ శరీరం కానీ అనారోగ్యం పాలవుతుంది అనే విషయము చాలామందికి తెలియదు. ఇదే మన హఠయోగ ప్రదీప స్వాత్మారామ తెలియజేస్తారు. దానికి వివేకానంద స్వామి కూడా ఇదే చెప్తారు. యోగము అంటే ఏమిటి? యోగము అంటే నూతన విషయాలను తెలుసుకొని సమాజంలో మార్పుల కోసం ప్రయత్నించేది అటువంటి ఒక శక్తినే ప్రాణశక్తి, యోగ శక్తి అంటారు. యోగశక్తి అంటేనే, యోగము అంటేనే ఒక నూతన శక్తి. అంటే మనం యోగ సాధన చేయనంత వరకు మనం ఏదో మామూలు శక్తి, మనం ఆ తిన్న ఆహారం జీర్ణం అవడం, జీర్ణమైన ఆహారం శక్తిని ఇవ్వడం, అందులో పోషక పోషక పదార్థాలు ఉండొచ్చు, పోషక పదార్థాల లోపం ఉండవచ్చు, అనేక విధాలు దానివల్ల మన ఆరోగ్య స్థితిలో మార్పు జరుగుతూ ఉంటుంది, తేడాలు ఉంటూ ఉంటాయి. కొందరికి వెంటనే అనారోగ్యం చేయటం, కొందరు ఏం తీసుకుని చాలా కాలం వరకు ఆరోగ్యంగా జీవించడం. ఈ ఆరోగ్య పరిరక్షణ అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఈ ఆరోగ్య విషయం దేని మీద ఆధారపడింది వాళ్ళకి అందరికీ తెలియని విషయం ఏమిటంటే ఎక్కువ మందికి శ్వాసించడం ఎలాగో తెలియకపోవడము.
శ్వాసించాలి. శ్వాస తీసుకుంటేనే మన జీవన ప్రమాణానికి అది ఒక కొలమానము. మానవుల జీవన ప్రమాణానికి కొలమానమైనటువంటిది శ్వాస, ఉచ్ఛ్వాస, నిశ్వాసములు. ఇది బాగా గ్రహించినటువంటి వారు యోగులు మాత్రమే. అందుకని వారు నిత్యం ప్రాణాయామ సాధన చేస్తూ ఉంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో అయితే అనేక మంది శారీరక మానసిక రోగాలు వచ్చిన తర్వాత ముఖ్యంగా మానసిక రోగాలు నియంత్రించడంలో ప్రాణాయామ పాత్ర అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు కుంభకము అన్నావు. కుంభకము అంటే ఏమి? లోపల ఆపి ఉంచడము, లేక పూర్తిగా విడిచేసి ఆపి ఉంచడము. పూర్తిగా విడిచిపెట్టి ఆపడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. అది సంపూర్ణమైనటువంటి యోగ స్థితిలో వెళ్ళిన వాళ్ళకి కానీ సాధ్యం కాని విషయం. కానీ శ్వాస తీసుకొని ఆపడం అనేది చాలా అత్యంత అవసరమైనటువంటి విషయం. ఎందుకు అంటే మానవుల యొక్క మానసిక పరిస్థితిని సమతుల్యతలో ఉంచి వారి మనస్సుకు ఎటువంటి వ్యతిరేక చలనాలు కల కలగకుండా, అంటే మనసులో అంటే మెదడు మీద ఎటువంటి ప్రభావం చూపించకపోతే మనస్సు అనేది దాన్ని అనుసరించే ఉంటుంది. మెదడు ఏదైనా ఒత్తి ఒత్తిడికి గురైందంటే అది ఆలోచనల వల్లనే ఒత్తిడికి గురవుతుంది. ఆలోచనల ఒత్తిడి మనకున్నటువంటి మెదడు అనేటువంటి మెత్తటి పదార్థం మీద పడుతుంది. అయితే మెదడు కేంద్రంగా ఉన్నటువంటి అన్ని శరీర అవయవాలు, అదేవిధంగా హార్మోన్ రిలీజ్ చేసేటువంటి గ్రంథులు, పిట్యూటరీ గ్లాండ్ అంటే పీరల్ గ్లాండ్ అంటాం దాన్ని, థైరాయిడ్ గ్లాండ్, అదేవిధంగా అడ్రినల్ గ్లాండ్స్, మూత్రపిండాల మధ్య అడ్రినల్ గ్లాండ్స్ అని ఉంటుంది. ప్రభావితం చెందకపోతే రోగాలు సంభవిస్తూ ఉంటాయి. కొన్ని ప్రాణాయామ సాధన ఒక శాస్త్రంగా యోగులు చెప్తారు. అందులో ముఖ్యమైన పాత్ర కుంభకం. అయితే ఇది గురువుల సమక్షంలో నేర్చుకోవాలి. ఎప్పుడు కుంభకం చేయాలి, ఎన్ని రోజులు సాధన చేసిన తర్వాత కుంభకం చేయాలి, ఈ విధంగా ఇందులో ఉన్నటువంటి నిష్పత్తి పద్ధతి. నిష్పత్తి పద్ధతి అంటే ఏమి, అనేక సూచనల మీద ఆధారపడి ఉంటుంది ఈ ప్రాణాయామం. గురువులు మాత్రం ఖచ్చితంగా చక్కగా చెప్పగలరు. చెప్పి శక్తిని ఎలా జయించాలో తదుపరి మరలా మనం నేర్చుకుందాం అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.